Hi friends, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే మా ఇంట్లో సండే స్పెషల్ బోటి గోంగూర అనమాట. చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. మీకు ఇష్టమా ఈ బోటి గోంగూర అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ ఫుల్ ప్రాసెస్ అయితే నేను చెప్తాను బోటి గోంగూర ఎలా చేసుకోవాలో. క్లీనింగ్ అయితే మా చెల్లి అయితే చేస్తుందండి క్లీనింగ్, నాకైతే రాదనమాట. ఎంత బోటి గోంగూర ఎంత బాగుంటుందో క్లీనింగ్ అనేది అంత కష్టం అనమాట. ప్రాసెస్ అయితే చే చూద్దాము. మా మమ్మీ ఫస్ట్ గోంగూర అయితే ప్రిపేర్ చేస్తుంది. గోంగూరని బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి గోంగూరని. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫ్రెష్ వాటర్ తీసేసుకొని గోంగూరని బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న గోంగూరని కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి. మొత్తం గోంగూరని అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేది పడతాయండి. మీరు ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే పడతాయి. దాని తర్వాత టమేటాలు అయితే యాడ్ చేసుకోవాలి. టమేటాలు కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, హాఫ్ టీ స్పూన్ అయితే పడుతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు, హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి, ఎక్కువ అయితే పడదనమాట. కుక్కర్ త్రీ విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఒక మసాలా అయితే రెడీ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొంచెం కొబ్బరి, కొంచెం ధనియాలు, కొంచెం చెక్క చెక్క కొంచెం రెండు మూడు లవంగాలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. రెండు మూడు అయితే సరిపోతాయి. ఇవి ఆనియన్స్ అనేవి మనకి కొంచెం దోరగా వేగాలన్నమాట. దోరగా వచ్చేంత వరకు టూ మినిట్స్ ఇలా కలిపేసి ఇప్పుడు కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఉప్పు అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే యాడ్ చేయకూడదండి, గోంగూర అన్నది మెత్తపడదు అనమాట. ఇలా వీడియో చూపిస్తున్న విధంగా అయితే కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి గోంగూరని. ఈ గోంగూర రుబ్బేలోపు ఇప్పుడు ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గడానికి కొంచెం మెత్తబడ్డానికి టూ త్రీ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. టమాటాలు కొంచెం తొందరగా మగ్గిపోవాలంటే టూ మినిట్స్ కోసము ప్లేట్ పెట్టేసుకుందామండి, తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారా, మెత్తబడిపోయాయి టమాటాలు, ఆనియన్స్ అవన్నీ మెత్తబడిపోయాయి. తొందరగా కావాలంటే ప్లేట్ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతాయండి. దాని తర్వాత ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి మసాలాని, కొబ్బరి పేస్ట్ని, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము.
కోకోనట్ పేస్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కారం మనం తినే దాన్ని బట్టి అయితే కారం అనేది యాడ్ చేసుకోవాలి. అంటే ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది తక్కువ కూడా తినేవాళ్ళు ఉంటారు కదండి. దాంట్లో కూడా గోంగూరలో కూడా మనం పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాము. ఆ రెండింటికి చూసుకొని మనం అనేది కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారము, పసుపు, కొంచెం ఉప్పు అన్నీ వేసుకోవాలి. ఉప్పు కూడా మన గోంగూరలో కూడా మనం యాడ్ చేస్తున్నాము, మనం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా మసాలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మసాలా మొత్తం బాగా కొంచెం ఉడకడానికి టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము. చూసారా నూనె ఎంత బాగా పైకి తేలిందో, ఇలా రావాలన్నమాట. మనకి మసాలా బాగా ఉడికి కుక్ అయితే ఇలా నూనె పైకి తేలొస్తుందండి. ఇలా వస్తేనే మనకి బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ఇందాకే ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న బోటీని అయితే ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. బోటీ కూడా క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బోటీ క్లీనింగ్ సరిగ్గా లేకపోతే స్మెల్ అనేది వస్తుంది. బోటీ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొత్తం బోటీని అయితే యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు అంత బోటీని అయితే యాడ్ చేసుకున్నాం కదా, హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పది నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. మేమైతే డైరెక్ట్గా పచ్చి బోటీనే వేస్తున్నామండి, ఎందుకంటే లేత బోటీ అన్నమాట. ఒకవేళ ముదురు బోటీ అయితే కుక్కర్లో అయితే పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా రెడీ అయిపోయింది. పది నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. ముదురు బోటీ అయితే కుక్కర్లో మూడు విజిల్స్ అయితే పెట్టిన తర్వాత యాడ్ చేసుకోవాలి, కర్రీలా చేసుకోవాలి. ఇది లేత బోటీ కాబట్టి అవసరం లేదు, అందుకే మేము డైరెక్ట్గా వేయాల్సి వచ్చింది. లేత బోటీ అయినా పదిహేను నిమిషాలు అయితే బాగా కుక్ చేయాలండి. ఇలా చేయడం వల్ల మనకి బోటీ చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుందన్నమాట. చూశారు కదా ఎంత బాగా కుక్ అయిందో బోటీ. ఒకసారి చెక్ చేస్తుంది మా మమ్మీ అయితే, బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న గోంగూర అయితే యాడ్ చేసుకోవాలండి. boti curry ఒక పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాతే మనం గోంగూర అనేది వేయాలండి, లేకపోతే బోటీ అనేది మనకి మెత్త సాఫ్ట్గా రాదనమాట. అంటే ఎందుకు మనం మనం డైరెక్ట్గా వేసాం కాబట్టి, బాయిల్ చేయకుండా వేసాం కాబట్టి ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయింది బోటి, అందుకే గోంగూర అయితే వేసేసాము. ఇప్పుడు బో గోంగూర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. పదిహేను పది నిమిషాలు అయితే లేదా ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. చూశారు కదా, ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి. ఎక్కువసేపు పెట్టినా అంత టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా boti gongura అయితే రెడీ అయిపోయింది. మీకు ఇష్టమా ఈ boti gongura? అయితే తప్పకుండా ట్రై చేయండి.
రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు తినడమే బాకీ అనమాట. వేడి వేడి అన్నంలో తింటే అండి సూపర్గా ఉంటుంది బోటి గోంగూర కర్రీ కూర అయితే. మీలో ఎంతమందికి ఇష్టము బోటి గోంగూర కామెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.